ఎందుకని ఈ ప్రపంచంలో ఒక్కో చోట ఒక్కో టైం ఉంటుంది? ఒక సంవత్సరంలో మన శరీరంలో ఎన్ని కిలోల చర్మం ఊడిపోతుందో తెలుసా? ఈ దేశంలో మీ బరువు 50 కిలోల కంటే తక్కువ ఉంటే ఇంటి నుండి బయటికి రాకూడదు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ అమేజింగ్ ఫ్యాక్ట్స్ ఈ వీడియోలో చూద్దాం. వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యాక్ట్ నెంబర్ 1, మనం మన ఇంట్లో చెత్తను ఊడ్చేటప్పుడు మన స్కిన్ తో పాటు మన ఇంట్లో వారి స్కిన్ కూడా ఉండే అవకాశం ఉంది. ఎలా అంటే మన జుట్టు రాలినట్లే మన చర్మం కూడా సంవత్సరానికి 5 కిలోల మేర వేరవుతుంది. మన చర్మం సంవత్సరం పొడవునా చర్మంలోని డెడ్ స్కిన్, డెడ్ సెల్స్ ని వేరు చేస్తుంది. ఇందువల్ల మనకే తెలియకుండా మన చర్మం రాలిపోవడం జరుగుతుంది. ఇలా మనకే తెలియకుండా సంవత్సరానికి 5 కిలోల మేర మన చర్మం వేరుపడుతుంది. ఈ ప్రపంచంలో ఎక్కువగా ఫోన్ కాల్స్ ఏ రోజు మాట్లాడారో తెలుసా? దాని మీద మీకు పెద్దగా ఐడియా లేదంటారా? పర్వాలేదు, నేను చెప్తాను. ఒక సర్వే ప్రకారం ఈ ప్రపంచంలో ఎక్కువగా ఫోన్ కాల్స్ ఫాదర్స్ డే రోజునే మాట్లాడారంట. అంటే మదర్స్ డే కంటే ఫాదర్స్ డేనే ఎక్కువగా సెలబ్రేట్ చేసుకుంటున్నారన్నమాట. ఫ్యాక్ట్ నెంబర్ 3, మీరు ఎవరినైనా వేగంగా నడిచే వ్యక్తులను చూస్తుంటే వారు వేగంగా నడవడానికి కారణం వాళ్ళ మనసు సాడ్గా ఉందని అర్థం. ఎవరైతే సాడ్గా ఉంటారో వాళ్ళు చాలా ఫాస్ట్గా నడుస్తారంట. ఒకవేళ మీరు ఫాస్ట్గా నడిచే వ్యక్తులను చూస్తుంటే వాళ్ళు అన్హ్యాపీగా ఉన్నారని అర్థం చేసుకోవచ్చు. ఇది అందరికీ వర్తించదు. కొందరు వాళ్ళ పనుల నిమిత్తం ఫాస్ట్గా నడవవచ్చు, కానీ మోస్ట్ ఆఫ్ the time ఫాస్ట్గా నడిచే వ్యక్తులు సాడ్గా ఉంటారంట. Fact number 4, flying cars concept మనకి ఇప్పుడు కొత్తగా అనిపించవచ్చు, కానీ ఈ ఫ్లయింగ్ కార్స్ కాన్సెప్ట్ 1958లోనే ఆరంభమైంది. ఇదే 1958లోని హౌరింగ్ కార్. ఎలాంటి వింగ్స్ లేకుండా ఇది కొంచెం ఎత్తు నుంచి మాత్రమే ఫ్లోటింగ్ అయ్యే విధంగా తయారు చేయబడింది. దీన్ని పూర్తిగా తయారు చేశాక దీన్ని కంట్రోల్ చేయడం కష్టం కావడంతో కేవలం ఇది ఒక ప్రాజెక్ట్ గానే మిగిలిపోయింది. ఫ్యాక్ట్ నెంబర్ 5, Bill Gates తెలియని వారంటూ ఎవరు ఉండరు. ఎందుకంటే ఇతను లాంగ్ టైమ్ గా టాప్ 10 ధనవంతుల లిస్ట్ లో కొనసాగుతున్నారు. ఇతను ఎంత ధనవంతుడైనా, ఎంత పాపులర్ అయినా ఈయనకి పాపులారిటీ అంటే అస్సలు నచ్చదు. ఆయన తన లైఫ్ మొత్తాన్ని ప్రైవేట్ గా ఉంచుకోవడానికే ఇష్టపడతారు. అందుకని ఈయన ఎప్పుడూ మీడియాకి దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తాడు. ఇతనికి మీడియా అంటే ఎంతలా నచ్చదంటే ఈయన పెళ్లిని కూడా ప్రైవేట్ గా ఉంచడానికి ఒక ప్రైవేట్ ఐలాండ్ లో తన పెళ్లి చేసుకున్నాడు. అక్కడికి ఏ మీడియా వారు రాకూడదని ఈ ఐలాండ్ కి వచ్చిపోయే ఐలాండ్ హెలికాప్టర్లన్నీ తన పేరు మీదే బుక్ చేసుకున్నాడు. ఇక్కడి హోటల్ రూమ్స్ అన్నీ కూడా తన పేరు మీదే బుక్ చేసుకున్నాడు. అంతలా తన ప్రైవేట్ లైఫ్ ని పర్సనల్ గా ఉంచటానికి ఇష్టపడతారు. ఫ్యాక్ట్ నెంబర్ 6, ఒకవేళ మీ బరువు 50 కిలోల లోపే ఉంటే మీకు రోడ్లపై నడిచే పర్మిషన్ లేదు.
ఇలాంటి రూల్ చైనాలో కొన్ని నెలలకు ముందు తీసుకువచ్చారు. ఎందుకంటే అక్కడ కొన్ని నెలలకు ముందు గాలి చాలా వేగంగా విపరీతంగా వీస్తుండేది. ఆ గాలి ఎంత డేంజరస్ గా ఉండేదంటే 50 కిలోల లోపు బరువున్న మనుషులు ఎవరైనా గాని పేపర్లా విసిరి పడేసినట్టు విసిరేసేది. అందువల్ల 50 కిలోల కంటే తక్కువ ఉన్న బరువు వ్యక్తులను ఇంటి నుండి బయటికి రావద్దని అక్కడైతే అప్పట్లో రూల్ తీసుకొచ్చింది. ఫ్యాక్ట్ నెంబర్ 7, ఖచ్చితంగా చాలా మంది ఒక్కో దేశంలో ఒక్కో టైం ఎందుకుంటుందని అనుకుంటుంటారు. మన భూమి రౌండ్ గా ఉండటం వల్ల సూర్యుడు మన భూమికి ఒక పక్క మాత్రమే వెలుగుని ఇవ్వగలడు. ఆటోమేటిక్ గా మిగతా సగం భూమి చీకటి అయిపోతుంది. అందువల్ల ప్రపంచం మొత్తం ఒకే టైం పెట్టడం కష్టం, అది సెట్ కాదు. అందువల్ల ఒక్కో దేశంలో సూర్యుడు ఉదయించే టైంని బట్టి టైం సెట్ చేస్తారు. అందుకనే ఒక్కో దేశంలో ఒక్కో టైం ఉంటుంది. దీన్ని బట్టి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మోస్ట్ ఆఫ్ the time ఎక్కువగా సూర్యుడు 6 నుండి 7 గంటల లోపే ఉదయిస్తాడు ఏ దేశంలో అయినా.